నమస్కారం, SATYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అనుమతి లేకుండా ఇసుకను తరలిస్తే కఠిన చర్యలు తప్పవు. కేసులతో పాటు టిప్పర్లను సీజ్ చేస్తామని హెచ్చరించిన ఆర్డీఓ శ్రీనివాస్. జగన్పల్లి మండల కేంద్రంలోని శుభోదయం వికలాంగుల పాఠశాలను తనిఖీ చేసిన డిపిఎం సంధ్యారాణి. వేల్పూర్ మండలంలోని అమీనాపూర్ గ్రామంలో వృధాగా ఉన్న నీటి తొట్టెలు పట్టించుకోని అధికారులు. చెత్తా చెదారంలో అపరిశుభ్రంగా మారిన ఆర్మూర్ ఆర్టీసీ బస్టాండ్ పట్టించుకోని ఆర్టీసీ అధికారులు, ఇబ్బందుల్లో ప్రయాణికులు. పెర్కిట్ మామిడిపల్లి నాలుగు వరుసల బీటీ రోడ్డు నిర్మాణం కోసం ఎట్టకేలకు కదిలిన యంత్రాంగం. ఆర్మూర్ డివిజన్లో అనుమతి లేకుండా టిప్పర్ ద్వారా ఇసుకను తరలిస్తే కఠిన చర్యలతో పాటు వాహనాలు సీజ్ చేస్తామని, కేసులు సైతం పెడతామని ఇసుకాసురులకు ఆర్డీఓ శ్రీనివాస్ హెచ్చరికలు జారీ చేశారు. అనుమతి పొందిన వాటికి ట్రాక్టర్లను అనుమతి ఉంటుందని, టిప్పర్లలో వచ్చే ఇసుకను అనుమతి లేదని ఆర్డీఓ శ్రీనివాస్ చెప్పారు. ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ శ్రీనివాస్ విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పనులకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇసుక తీసుకోవచ్చని, ప్రైవేటు ఇళ్ల నిర్మాణం కోసం అనుమతి పొందిన వారికి క్యూబిక్ మీటర్కు సంబంధం లేకుండా ట్రాక్టర్కు ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు చెల్లించి తీసుకోవచ్చని చెప్పారు. అనుమతి కోసం గ్రామ పంచాయతీ ఇల్లు పర్మిషన్తో పాటు తహసీల్దార్ ధృవీకరణ, ప్రభుత్వ పనులకు ఎంపీడీఓ ధృవీకరించాలని, అనంతరం ఆర్డీఓ ధృవీకరిస్తారని అన్నారు. అనుమతి లేకుండా ఇసుకను తరలిస్తే కఠిన చర్యలతో పాటు కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేస్తామని ఇసుకాసురులకు హెచ్చరికలు జారీ చేశారు.
ಇಲ್ಲ एक हांगे ट्रैक्टर।
गाड़ी चाबी दे।
ఆర్మూర్ డివిజన్కి సంబంధించిన మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పటివరకు ఇసుక బాగా ఇబ్బంది పరిస్థితి ఉంది. కన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ వర్క్స్ కావడం లేదని చెప్పేసి గౌరవ ప్రజాప్రతినిధులు అయితేనేమి, కాంట్రాక్టర్లు అయితేనేమి ఇసుక దొరకకపోవడం వల్ల అభివృద్ధి కార్యక్రమం జరగడం లేదు అన్న దాని మీద కలెక్టర్ గారు ఇరవై ఎనిమిది రెండు రెండు వేల పదిహేడు రోజున ఈ sand district level sand committee meeting ఒక మీటింగ్ పెట్టేసేసి గతంలో ఆరు వందల రూపాయల చొప్పున ప్రభుత్వ పనులకు క్యూబిక్ మీటర్కు ఉన్న రేటు, అలాగే ప్రైవేట్ వాళ్ళు మూడు వందల రూపాయలు పర్ క్యూబిక్ మీటర్ ఉన్న రేటు దాని మీద ఎక్కువగా ఉన్నదని చెప్పేసి అందరి నుంచి ప్రజాప్రతినిధుల నుంచి కొంచెం కంప్లైంట్స్ వచ్చిన దాని మీద, విజ్ఞాపనలు వచ్చిన దాని మీద ప్రస్తుతం ఆ రోజు డిసైడ్ ఏం చేశారంటే ప్రతి గవర్నమెంట్ పనికి ప్లస్ ప్రైవేట్గా ఎవరైనా సొంతంగా ఇల్లు కట్టుకోవడానికైనా ఇంకా దేనికైనా కానీ ఉపయోగించుకోవాలనుకున్న ప్రతి ట్రాక్టర్కి ఇంతకుముందు క్యూబిక్ మీటర్కి ఉండేది, ఇప్పుడు ట్రాక్టర్కి ఐదు వందల తొంభై నాలుగు రూపాయల చొప్పున డిసైడ్ చేశారు. అంటే దాదాపు ఒక మూడు క్యూబిక్ మీటర్లు వస్తుంది. మూడు క్యూబిక్ మీటర్లు అనకుండా కొంతమంది కాంట్రాక్టర్స్ ఏమన్నారంటే ట్రాక్టర్ లోడ్లో మూడు క్యూబిక్ మీటర్లు రావడం లేదు, తగ్గుతుంది అన్న దాని మీద కలెక్టర్ గారు చైర్మన్ గారు ఏమన్నారంటే ట్రాక్టర్కి ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు, అదే ఐహెచ్ఎస్ఎస్ మాత్రం ఫ్రీ, టూ బిహెచ్కేకి సంబంధించి మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీదనే వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చేసేసుకొని తీసుకొని పోవాలి. దీనికి సంబంధించి కన్సర్న్ ఎండిఓ తహసీల్దార్ దగ్గర నుంచి మాకు ఆర్డీఓకి రిప్రజెంటేషన్స్ ఏదైతే అప్లికేషన్స్ వస్తాయో వాళ్ళు ప్రభుత్వ పనులకైతేనేమి ప్రైవేట్ వాళ్ళు డీడీ ఐదు వందల తొంభై నాలుగు రూపాయలకి ఒక ట్రాక్టర్ చొప్పున డీడీ కట్టేసేసి మాకు అందజేసినట్టయితే అదే రోజు లేదంటే తెల్లవారి మేము పర్మిషన్లు ఇస్తాము. ఈ పర్మిషన్లు ఇచ్చిన వాటికి బుధవారము మరియు శుక్రవారం మాత్రమే వాళ్ళు ట్రాక్టర్ల ద్వారానే వాళ్ళు లిఫ్ట్ చేసేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వేరే దాని మీద టిప్పర్లు కానీ లారీలు కానీ ఎలాంటివి కూడా ఉపయోగించుకోవడానికి లేదు. వెహికల్ సీజ్ చేసేసి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షను లేదంటే కోర్టుకు సరెండర్ చేయడం కానీ జరుగుతుంది, లీగల్ అవుతుంది. అలాంటివి మాత్రము తహసీల్దార్స్ మేము రైటింగ్ చేసేసి తగిన చర్యలు తీసుకుంటాం. వాళ్ళు ఇంతకుముందు ఒకటి ఉండే, ఇప్పుడు ఇంకొకటి కూడా ఇచ్చారు. వేల్పూర్లో నాలుగు ఉన్నాయి, వేల్పూర్లో నాలుగు.
మోర్తాడ్లో రెండు, వేల్పూర్లో నాలుగు.
జగన్పల్లి మండల కేంద్రంలోని శుభోదయం వికలాంగుల పాఠశాలను నేడు జిల్లా డిపిఎం సంధ్యారాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు.
రానున్న విద్యా సంవత్సరానికి కావలసిన సౌకర్యాలపై ఐకేపీ ఏపీఎం రవీందర్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. నేడు జక్రన్పల్లి మండల కేంద్రంలోని శుభోదయం వికలాంగుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన హెచ్డి డిపిఎం సంధ్యారాణి మాట్లాడుతూ వికలాంగుల విద్యార్థులకు రాబో విద్యా సంవత్సరానికి కావలసిన సౌకర్యాలు, పాఠశాలకు సంబంధించిన పూర్తి వివరాలు, నివేదికలు తీసుకొని ఉన్నత స్థాయి అధికారులకు నివేదించనున్నట్లు సంధ్యారాణి తెలిపారు. నేడు డిచ్పల్లి, జక్రన్పల్లి, దర్పల్లి, సిరికొండ, భీమ్గల్లో గల వికలాంగుల సెంటర్లను తనిఖీ చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో I K P Ravinder Reddy, Sriram C C, C R P Raju, C C Raju, Dasharath, Rajani, Lakshmi, Rajani తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లాలో నైబర్హుడ్ సెంటర్స్ అని వికలాంగులకు సంబంధించి పునరావాస కేంద్రాలుగా ఒక ఐదు సెంటర్స్ ఉన్నాయి. పైలట్ బేసిస్గా చేస్తూ ఆల్రెడీ రన్ చేస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ సమ్మర్లో పిల్లలకు ఎండ వేడిమి ఎక్కువగా ఉండడం వల్ల ఒక వన్ మంత్ హాలిడేస్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఏంటంటే ఈరోజు సెంటర్కి వచ్చిన ఉద్దేశము, మన సెంటర్లో ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు అన్నీ కూడా ఉన్నాయా లేవా, టాయిలెట్స్ అట్లాంటివి లేకపోయినట్లయితే కూడా ఈ సమ్మర్లో కన్స్ట్రక్షన్ చేయించి ఇచ్చే విధంగా ప్రణాళిక అనేది తయారు చేస్తున్నాము. దాంతోపాటుగా ముఖ్యంగా ఈ నైబర్హుడ్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఎండాకాలంలో పిల్లలు రానందున వాళ్ళకు సిఐఎఫ్ రికవరీకి సంబంధించి కానీ, లేకపోతే వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేయడం, అంటే మండలి మొత్తంలో జక్రాన్పల్లి ఐదు వందల నలభై మంది పిల్లలు ఉంటే నాలుగు వందల యాభై మంది పిల్లల వరకు సంఘాల్లో చేరారు వికలాంగుల వారు. మిగతా రెండు వందల యాభై నాలుగు మంది వికలాంగులు ఇంకా చేరాల్సిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా సంఘాలుగా ఏర్పాటు చేయడము, ఈ మండల వికలాంగుల సమాఖ్య ఏదైతే ఉందో ఆ సమాఖ్యను బలోపేతం చేయడము, తర్వాత సిఐఎఫ్ ఇచ్చినటువంటి రుణాలను రికవరీ చేసుకొని వాళ్ళకి ఆర్థిక ఆదాయ అభివృద్ధి కోసము బ్యాంక్ లింకేజ్ కానీ స్త్రీనిధిలో రుణాలు ఇవ్వడం ద్వారా కూడా ఈ గ్రూప్లను మేము సస్టైన్ అనేది చేయబోతున్నాము. కాబట్టి వికలాంగులకు సంబంధించి జిల్లాలో ఈ ఐదు మండలాల్లో పైలట్ బేసిస్గా కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇదంతా కూడా పకడ్బందీగా ప్రణాళిక బద్ధంగా మన కమ్యూనిటీ కోఆర్డినేటర్లు, అదేవిధంగా పీడబ్ల్యూడి సీసీలు, ఏపీఎంల ద్వారా మేము ఇది జిల్లా మొత్తం కూడా వికలాంగుల సంఘాలు అనేది ఏర్పాటు చేయబోతున్నాము. ముఖ్యంగా ఈ నెలలో సంఘాలు అనేది ఏర్పాటు చేస్తాము. తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ కానీ, ఆర్థిక అభివృద్ధి కోసం కానీ రుణాలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది.
వేల్పూర్ మండలంలోని అమీనాపూర్ గ్రామంలో గత రెండు సంవత్సరాల క్రితం నిర్మించిన దోబీఘాట్ నీటి తొట్టెలలో నీళ్లు లేక నిరుపయోగంగా మారాయి. వేసవికాలం దృష్టిలో పెట్టుకుని తొట్టీలలో నీళ్లు నింపేలా అధికారులు చర్యలు తీసుకుంటే ప్రజలకు, జంతువులకు నీటిని అందించినట్లుగా ఉంటుందని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రెండు సంవత్సరాలుగా అమీనాపూర్ గ్రామంలో నిర్మించిన ధోబీఘాట్ నీటి తొట్టె నీళ్లు లేక నిరుపయోగంగా మారాయని చెప్పారు. నీటి తొట్టెలలో నీరు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని పలుమార్లు అధికారులకు విన్నవించినా వారు పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం ఎండాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని తొట్టిలలో నీళ్లు నింపే విధంగా చర్యలు తీసుకుంటే జీవరాశులకు, గ్రామస్తులకు ఉపయోగకరంగా ఉండేదని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి సమస్య పరిష్కరించేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఆర్మూర్ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో చెత్తా చెదారంతో ఎదుర్కొంటున్నట్లు చెబుతున్నారు. నిత్యం వేల సంఖ్యలో ప్రయాణికులతో రద్దీగా ఉండే ఆర్టీసీ బస్టాండును శుభ్రం చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. నిత్యం రద్దీగా ఉండి వేల సంఖ్యలో ప్రయాణికులు వచ్చే ఆర్టీసీ బస్టాండ్ ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం వల్లే చెత్తతో నిండి అపరిశుభ్రంగా మారింది. బస్టాండుకు ప్రహరీ గోడ లేకపోవడంతో పందులు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు స్పందించి బస్టాండు పరిసరాలను శుభ్రం చేసి ప్రయాణికుల ఇబ్బందులను తొలగించాలని పలువురు కోరుతున్నారు.
వాయిస్ ఇస్తా మరి.
ఆర్మూర్ మండలంలోని మామిడిపల్లి, పెర్కిట్ గ్రామాల మధ్యనున్న జాతీయ రహదారి నాలుగు వరుసల బీటీ రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వం ఐదు కోట్లు ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేసింది. గత సంవత్సరం మే నెలలో పనులను ప్రారంభించారు.
సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు రోడ్డు నిర్మాణ పనులు పూర్తి కాలేదు. ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి కేసీఆర్ ఆర్మూర్కు వస్తుండటంతో ఆర్మూర్ మండలం మామిడిపల్లి నుండి పెర్కిట్ వరకు బీటీ రోడ్డు నాలుగు వరుసల రోడ్డు నిర్మాణ పనులకు ప్రభుత్వం ఐదు కోట్ల ముప్పై లక్షలు మంజూరు చేసింది. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో సంవత్సర కాలం గడుస్తున్నా నేటి వరకు నిర్మాణం పనులు పూర్తి కాలేదు. ఈ నెల ఇరవైన కేసీఆర్ ఆర్మూర్కు వస్తుండటంతో అధికారులలో చలనం వచ్చింది. గత వారం రోజుల క్రితం హైదరాబాదులోని ప్రగతి భవన్లో ఒక్క రోడ్డుపై గుంత ఉండకూడదని సీఎం కేసీఆర్ అధికారులకు సూచించడంతో రోడ్డు నిర్మాణం పనులు ఎట్టకేలకు చేపట్టారు. కేసీఆర్ పర్యటన కంటే ముందు రోడ్డు నిర్మాణం పనులు పూర్తి చేస్తామని కాంట్రాక్టర్లు తెలిపారు. ఆర్మూర్ మండలం ఇసపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నూతనంగా చేపట్టిన సీసీ రోడ్లు నిర్మాణ పనులు చురుకుగా కొనసాగుతున్నాయి. పనులు పూర్తి అయితే గ్రామస్తులకు ఎంతో ఈ సీసీ రోడ్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి హామీ నిధుల నుండి సీసీ రోడ్డు నిర్మాణం కోసం ముప్పై రెండు లక్షల యాభై వేలు మంజూరయ్యాయి. ఈ పనులకు ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గత మార్చి నెలలో శంకుస్థాపన చేశారు. కాంట్రాక్టర్ సొంత గ్రామస్తుడు కావటంతో రోడ్డు నిర్మాణం పనులు చురుకుగా సాగుతున్నాయి. నిర్మాణంలో తాటిపత్రి వేసి ఆపై కంకర వేసి నూతన పద్ధతిలో నిర్మిస్తున్నారు. రోడ్డు తొందరగా చెడిపోకుండా తగు జాగ్రత్త చర్యలు చేపట్టినట్లు కాంట్రాక్టర్ తెలిపారు.
ఉందా?
ఈ ఫండ్ వేరే దగ్గర యూజ్ అవుతుంది కదా.
దీన్ని ఇంచుమించు నాలుగు ఐదు ఇంచులు వస్తాయి. ఐదు.
ఏదైనా ఉందా?
ఎంత దూరంకి ఒకటి ఇస్తారు అది?
పదిహేను మీటర్లు.
పదిహేను మీటర్లకు ఒకటి.
ఇతర మోరి కట్టాలంటే కూడా దానికి దానికి ఇచ్చేసి అటు అటు చేస్తారు.
సపోజ్ ఇది వస్తుంది, ఇది వస్తుంది కదా, దీనికి కొంచెం ఎక్కువ పెట్టిస్తారు. ఇంతకుముందు కాకుండా ఒక అర్ధ ఫీట్ ఎక్కువ పెట్టిస్తారు. పెట్టిన సైడ్కి వెళ్ళి వస్తే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అనుమతి లేకుండా ఇసుకను తరలిస్తే కఠిన చర్యలు తప్పవు, కేసులతో పాటు టిప్పర్లను సీజ్ చేస్తామని హెచ్చరించిన ఆర్డీఓ శ్రీనివాస్. జగన్పల్లి మండల కేంద్రంలోని శుభోదయం వికలాంగుల పాఠశాలను తనిఖీ చేసిన డిపిఎం సంధ్యారాణి. వేల్పూర్ మండలంలోని అమీనాపూర్ గ్రామంలో వృధాగా ఉన్న నీటి తొట్టెలు పట్టించుకోని అధికారులు. చెత్తా చెదారంలో అపరిశుభ్రంగా మారిన ఆర్మూర్ ఆర్టీసీ బస్టాండ్ పట్టించుకోని ఆర్టీసీ అధికారులు, ఇబ్బందుల్లో ప్రయాణికులు. పెర్కిట్ మామిడిపల్లి నాలుగు వరుసల బీటీ రోడ్డు నిర్మాణం కోసం ఎట్టకేలకు కదిలిన యంత్రాంగం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.